హాయ్ అండి అందరికీ welcome. ఈరోజు మనం బిగ్ బాస్ హౌస్లో రాత్రికి రాత్రి జరిగిన ఆ మిడ్ నైట్ డ్రామా గురించి మాట్లాడుకుందాం. అస్సలు టైం వేస్ట్ చేయకుండా స్ట్రెయిట్గా పాయింట్లోకి వెళ్ళిపోదాం రండి.
సో మనందరికీ తెలిసిందే, సీజన్ ఫైనల్ స్టేజ్కొచ్చేసింది. ఇక ఈ టైంలో ప్రెషర్ మామూలుగా ఉండదనమాట, అసలు పీక్స్కి వెళ్ళిపోతుంది. చూడ్డానికి చిన్న విషయమైనా సరే దానివల్ల జరిగే గొడవలు మాత్రం చాలా పెద్దవి. ఎందుకంటే ఒక్క చిన్న మిస్టేక్ చాలు టైటిల్ గెలిచే ఛాన్స్ చేజారిపోవడానికి.
అయితే ఈరోజు మనమేం చూడబోతున్నాం? ఫస్ట్, టాస్క్లో జరిగిన ఫౌల్స్, దానివల్ల రాజుకున్న పెద్ద గొడవ. ఆ తర్వాత సంజన, తనుజ, ఇమాన్యువల్, భరణి మధ్య జరిగిన ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్. ఫైనల్గా అసలు గేమ్నే మార్చేబోయే ఒక కొత్త టాప్ 4 గ్రూప్. వీటన్నింటి గురించి డీటెయిల్డ్గా చూద్దాం.
రైట్, ముందుగా సీజన్ చివరి దశ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆట ఎంత ఇంటెన్స్ అయిపోయిందంటే నిన్న మొన్నటిదాకా ఫ్రెండ్స్లా ఉన్నవాళ్లే ఇప్పుడు ఒకరికొకరు శత్రువుల్లా తయారయ్యారు. చిన్న చిన్న పొరపాట్లు కూడా ఎలిమినేషన్కి దారితీసేంత డేంజరస్ సిచ్యువేషన్ అనమాట ఇది. సరే, అసలీరోజు డ్రామా అంతటికీ సెంటర్ పాయింట్ ఏంటంటే ఆ మిడ్నైట్ టాస్క్. కరెక్ట్గా అర్ధరాత్రి పెట్టిన ఈ టాస్క్ అప్పటికే నిద్రలేమితో ఉన్న హౌస్మేట్స్ మధ్య ఒక రకంగా చెప్పాలంటే చిచ్చు పెట్టింది. జస్ట్ ఒక టాస్క్లా మొదలై హౌస్లో పెద్ద యుద్ధ వాతావరణాన్ని సృష్టించింది.
అసలు గొడవకి మూల కారణమేంటో తెలుసా? ఒక్క సింపుల్ రూల్. బిగ్ బాస్ చాలా క్లియర్గా చెప్పారు, ఆబ్జెక్ట్ యొక్క హ్యాండిల్ని మాత్రమే పట్టుకోవాలని. అంతే. కాని ఏమైంది? గెలవాలన్న ఆత్రంలో చాలామంది ఆ చిన్న రూల్ని పక్కన పెట్టేసి హ్యాండిల్ పైన కూడా పట్టుకున్నారు. ఇక చూడండి, అక్కడే అసలు రచ్చ మొదలైంది.
ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, తనుజ, భరణి ఇద్దరూ హ్యాండిల్ పైన పట్టుకున్నారు. సో అది ఫౌల్. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే టాస్క్ని కంట్రోల్ చేయాల్సిన సంచాలక అంటే కళ్యాణ్, తను కూడా ఈ రూల్స్ని సరిగ్గా గమనించలేదు. తన మిస్టేక్ కూడా ఈ మొత్తం కన్ఫ్యూషన్కి ఇంకాస్త ఆజ్యం పోసినట్టు అయింది.
అయితే ఇంత గొడవ జరుగుతున్నా సరే కొందరి పర్ఫార్మెన్స్ మాత్రం అదుర్స్ అని చెప్పాలి. సుమన్ అయితే దాదాపు 40 నిమిషాలు ఫైట్ చేసి మరీ పాయింట్ తెచ్చుకున్నాడు. తనుజ తన స్ట్రాటజీతో రెండో పాయింట్ని కూడా లాగేసుకుంది. ఇక సంజన గురించి చెప్పాలి, జైల్లో ఉన్నా కూడా అక్కడ్నుంచే తన టీంని మోటివేట్ చేస్తూనే ఉంది. వావ్, అదే కదా అసలైన ఫైటింగ్ స్పిరిట్ అంటే.
టాస్క్ అయితే అయిపోయింది, కానీ దాని ఎఫెక్ట్ మాత్రం అస్సలు తగ్గలేదు. ఆ తర్వాత హౌజ్లో టెన్షన్ ఇంకా పెరిగిపోయింది. ఒకవైపు గెలిచిన వాళ్ల ఆనందం, మరోవైపు ఓడిపోయిన వాళ్ల కోపం, ఈ రెండూ కలిసిపోయి హౌజ్లో కొత్త గొడవలకు దారితీశాయి.
ఆ రాత్రి హౌస్లో మనకు రెండు డిఫరెంట్ సీన్స్ కనిపించాయి. ఒకేసారి రెండు వేర్వేరు ప్రపంచాలన్నట్టు. ఒకపక్క సంజన వర్సెస్ తనుజ, ఇమాన్యువల్ వర్సెస్ భరణి, ఇలా మాటల యుద్ధం జరుగుతుంటే, ఇంకోపక్క కళ్యాణ్, తనుజ మధ్య చాలా ప్రశాంతంగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుకోవడం కనిపించింది.
లైట్స్ ఆఫ్ అయ్యాక కళ్యాణ్ తనుజతో చెప్పిన ఆ మాట చాలా పవర్ఫుల్ అనిపించింది. గెలుస్తానా లేదా అని కాదు, అసలు ఎలా గెలవాలి అని ఆలోచించు అని చెప్పడం. అంటే నెగిటివ్ ఆలోచనలు వదిలేసి స్ట్రాటజీ మీద ఫోకస్ చేయమని. ఇది చూస్తే అర్థమవుతోంది, వాళ్ల మధ్య బంధం కేవలం గేమ్ కోసం కాదు, ఒకరికొకరు నిజంగా సపోర్ట్ చేసుకుంటున్నారని.
సరే, ఈ గొడవలన్నీ పక్కన పెడితే ఇప్పుడు మనం స్ట్రాటజీల వైపు వెళ్దాం. హౌసులో బయటకు ఇలా ఫైట్స్ జరుగుతుంటే తెర వెనక మాత్రం కొందరు సైలెంట్గా మొత్తం గేమ్నే మార్చేసే కొత్త ప్లాన్స్ వేస్తున్నారు.
అసలు ఎవ్వరూ ఊహించలేదు రీతూ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎలిమినేట్ అవుతుందని. అది అందరికీ పెద్ద షాక్. ఆ ఎలిమినేషన్ తర్వాత ఇమాన్యుయల్, తనుజ మధ్య ఒక సీక్రెట్ డిస్కషన్ జరిగింది. ఆ ఒక్క ఎలిమినేషన్ వాళ్ళ ఆలోచించే విధానాన్నే కంప్లీట్గా మార్చేసింది. ఎవరైనా ఎప్పుడైనా హౌస్ నుండి బయటికి వెళ్ళిపోవచ్చు అనే రియాలిటీ వాళ్ళను కొత్త స్ట్రాటజీలు వేసేలా చేసింది.
అలా ఇప్పుడు గేమ్లో ఒక కొత్త, చాలా పవర్ఫుల్ గ్రూప్ ఫామ్ అయింది. వాళ్ల లెక్క ప్రకారం ఫైనల్లోకి వెళ్లేది కేవలం నలుగురే. మరి ఆ నలుగురెవరు?
వాళ్లే డిమాన్ కళ్యాణ్, ఇమాన్యువల్, తనుజ, ఇంకా పప్పు. ఈ నలుగురు కలిసి ఒక స్ట్రాంగ్ గ్రూప్గా ఏర్పడ్డారు. అంతేకాదు, వాళ్లకు వాళ్లే టాప్ 4 అని డిక్లేర్ చేసేసుకున్నారు. డెమాన్ చెప్పిన ఆ మాట, మన నలుగురులోనే విన్నరుంటాడు అన్నది వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏ లెవెల్లో ఉందో చూపిస్తోంది. ఇది జస్ట్ వాళ్ల నమ్మకం మాత్రమే కాదు, మిగతా హౌస్మేట్స్కి ఒక రకంగా వార్నింగ్ లాంటిది. అంటే మీరు ఎంత ఆడినా వేస్ట్, విన్నర్ మా నలుగురులోంచే వస్తాడు అని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు.
సో ఈ కొత్త టాప్ 4 గ్రూప్ వల్ల హౌజ్లో పవర్ ఈక్వేషన్స్ కంప్లీట్గా మారిపోయాయి. ఇప్పటిదాకా ఉన్న గ్రూపులు, అంచనాలు అన్నీ తలకిందులయ్యాయి. దీని ఇంపాక్ట్ మిగతా కంటెస్టెంట్ల గేమ్ మీద ఖచ్చితంగా పడుతుంది. అసలు ఇంత కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఎలా వచ్చింది? దానికి మెయిన్ రీజన్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఇచ్చిన ర్యాంకింగ్స్. అవే వీళ్లకొక క్లారిటీ ఇచ్చాయి. మిగిలిన వాళ్లలోంచి ఎవరో ఒకరు మాత్రమే టాప్ 5కు వస్తారు, మన నలుగురు స్పాట్ మాత్రం గ్యారెంటీ అని వీళ్లు చాలా బలంగా నమ్ముతున్నారు.
అయితే అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఈ టాప్ 4 అనే నమ్మకం వాళ్ల ఆటను ఇంకా స్ట్రాంగ్ చేస్తుందా, లేకపోతే ఇదే ఓవర్ కాన్ఫిడెన్స్ అయ్యి వాళ్ల కొంపం ముంచుతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి. చూద్దాం ఏం జరుగుతుందో. మరో ఇంట్రెస్టింగ్ అనాలిసిస్తో మళ్లీ కలుద్దాం.